సామాన్యమైనది కాదండి అది. గారెలు చూడండి, గారికి చిల్లు పెడతారు. ఎందుకని? పది గారెల చిల్లులో పట్టే పిండితో పదకొండో గారె వేసుకోవచ్చు, ఎకానమీ అంటారు. ఈ చిల్లు ఒకటి పెట్టకపోతే వడ, మనం తెలియకుండా మాట్లాడకూడదు. వడ చిల్లుంటే గారి, చిల్లు లేకపోతే వడ. అప్పడా మొత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు. ramana maharshi స్వయంగా రచించిన కీర్తన ఇది. తమిళంలో రాశారు, ప్రణవానంద ఆయన తెలుగు చేశారు. అది తింటే నీ ఆశ వీడిపోతుందన్నారు. ఇంకా అప్పడాల మీద ఆశ పెరగడం కాదు. ఏ పని చేసినా, ఏది తిన్నా, ఏ బట్ట కట్టుకున్నా, ఏ ప్రయాణం చేసినా అయ్యాక మన ఆశ ఒకటి తగ్గిపోవాలి. అది లెక్కేసుకోండి. అరుణాచలం వచ్చి వెళ్ళారు అంటే ఎన్ని కోరికలు తగ్గాయి చూడాలి తప్ప ఎన్ని కోరికలు తీరాయి కాదు. ఇక్కడ ఒక వంద కోరికలు మనం రాసుకుంటే అరుణాచలం ఒళ్ళు వచ్చి వెళ్ళామంటే అందులో పదేనా తగ్గాలి, తొంభై ఉండని. ఇంకో తొమ్మిది క్షేత్రాలు పెడితే ఆ తొంభై కూడా పోతాయి. మనం ఏం చేస్తూ ఉంటాం, అది తీరింది ఇది తీరింది అని పక్క వాళ్ళకి చెబుతూ ఉంటాం. దీనివల్ల యాత్రలు ప్రయాణికులు పెరగడం తప్పితే నీకు కలిగే జ్ఞానం ఏం లేదు. ఈ జన్మకు తీరేవి కాదు ఇది. అప్పడమైనా సరే చూస్తే దానికి నల్లేరు రసం వేస్తారు, ఇంగు అప్పడాల పిండిలో ఇన్ని ఇంగు కలుపుతారు, సరే ఉప్పు ఎలాగూ కలుపుతారు, జీలకర్ర మిరియాలు వేస్తారు. వాటిని ఏమన్నారు ఆయన? సత్సంగమని ఎడి నల్లేరు రసముతో. మూలమైన నల్లేరు రసం కాస్త రుచిగా ఉండడానికి వేస్తారు. ఇదిగో సత్సంగం అంటే ఇది, ఇలాంటి నల్లేరు రసం వేస్తారయ్యా, సత్సంగం ఉంటే జీవితం బాగుంటుందయ్యా. ఇక్కడికి వచ్చి కూర్చోమని ఎవరు చెప్పారు? మీ అంతా మీరుగా వచ్చారు, ఎవరు మేము మీకు ఏం కానుకలు ఇవ్వలేదు ఇక్కడ, అంతే కదా. మీ మనంతట మనమే ఆత్మజ్ఞానం పొందడానికి తపన పడాలి, అప్పుడే అది వస్తుంది ఖచ్చితంగా. ఎవరో చెప్పడం వల్ల మొహమాటానికి రావడం కాదు. అదే సత్సంగం ప్రయోజనం ఎప్పుడు కూడా. నీ అంతటి నువ్వే రావాలి. మళ్ళీ సత్సంగం ఎలా ఉండాలి అంటే, మర్నాడు నిన్న వచ్చిన వాళ్ళు ఎవరైనా మర్నాడు రాకపోతే ఈ మధ్య మీరు రావట్లేదే అనకూడదు. ఇది మళ్ళీ దుస్సంగం అయింది ఇక్కడ. ఆవిడ రాకపోతే ఈవిడ ఉండలేకపోతుంది అనమాట. ఇక్కడ అసలు అడగకూడదు ఆ ప్రశ్న. వచ్చిన వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు లేదు. మీరు నిన్న ఎవరు వచ్చారో నేను గుర్తుపెట్టుకోవాలి, ఈవేళ ఎవరు వచ్చారో నాకు తెలియదు, నా దృష్టి అంతా మీరు ఎదురుగా ఉన్నారు కానీ నా ప్రసంగం మీద ఉంది నాకు, అంతే. ఇంకేముండదు అక్కడ, అవేం గుర్తుండదు అక్కడ. నేను మీ ఎదురుగానే కూర్చున్నానండి, నేను నీ ఎదురుగా కూర్చోలేదు, నన్ను ఏం చేయమంటావు, నా దృష్టి అక్కడ లేదు. అదే సత్సంగం వల్ల ప్రయోజనం. అది నల్లేరు రసం అనుకోండి. అలాగే శమదమములను జీలకర్ర మిరియముతో, జీలకర్ర మిరియాలు వేస్తే అవేమిటి? శమం దమం. శమం అంటే దమం అంటే కాళ్ళు చేతులు మొదలైన ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. ఈ చేతులు కనీసం మనస్సు దురాలోచన చేస్తున్నా, మాటలు చెడ్డ మాటలు వస్తున్న చేతులు కాళ్ళు కట్టేసి కూర్చున్నాం అనుకోండి, కొన్ని చెడ్డ పనులు ఆగిపోతాయండి. అంటే మన మనస్సులో వెర్రి కోరికలు, తాగాలనో తిరగాలనో రకరకాల పిచ్చి కోరికలు పుట్టినప్పుడు మనమే ఏం చేయాలి అంటే, తమ్ముడినో అక్కయ్యనో పిలిచి నేను గదిలో ఉంటాను, బయట తాళం వేసి ఏం చెప్పాలి. నాకు ఏదో పిచ్చి కోరిక పుడుతోంది, నేను చెడ్డ పని చేయకుండా ఉంటాను, నాకు ఉపకారం చేయి, నేను గదిలో ఉంటాను, బయట తాళం వేసేయి, నేను చెప్పే వరకు తీకు అని చెప్పి ఒక టైం చెప్పాలి. నేను చెప్పే వరకు అన్నది వీడు చెప్పేస్తాడు వెంటనే లేచి, అందుకే నువ్వు తీకు, పదకొండింటి వరకు తీకు అని చెప్పాలి. అంతవరకు ఆ కోరికను అణుచుకున్నావా లేదా? బయటికి వెళ్ళకపోతే ఆ దుర్మార్గం ఆగిపోయి ఎవరి మీద కోపం వచ్చిందని విషయాలు విషయాలు పెంచుంది. అటువంటిప్పుడు ఇంతే లోపలికి వచ్చి తలుపేసేయి తీకని చెప్పాలి.
ఒక గంట అయిపోయింది అనుకోండి, తర్వాత ఎందుకు అనవసరంగా వాడు పైకి పోతాడు వేసేస్తే మనం లోపలికి పోతాం, పాతికేళ్ళు బయటికి రాం. వాడు పైకి పోతాడు సుఖపడ్డాడు, మనం లోపలికి పోతాం, ఏం ఉపయోగం ఇది? వెంటనే ఆ కక్ష ఆగిపోయిందా లేదా? అందుకే చెబుతున్నారు ఎప్పుడు శమ దమం, దమం అంటే బహిరింద్రియ నిగ్రహం. కనీసం కాళ్ళు చేతులు నోరు మొదలైన వాటిని అదుపులో పెట్టుకోగలిగినా కూడా, మనస్సు చెడ్డ ఆలోచనలు చేసినా కూడా వీటిని అదుపులో పెట్టుకుంటే పర్వాలేదు, కొంత పాపం తగ్గింది. అదే శమం అంటే శాంతి, శమం నుంచి శాంతి వచ్చింది, మనశ్శాంతి అంటారు, మనోదాంతి అనరు. అవయవాలకి దాంతి, మనస్సుకి శాంతి. ఎందుకని మనస్సునే నిగ్రహించుకుంటే నువ్వు తలుపులో తలుపు లోపల ఉండాల్సిన పని లేదు, గడి ఏమని అడగవలసిన పని లేదు, కాళ్ళు చేతులు ఎక్కడికి ఏం పని చేయవు. మనస్సు నిగ్రహించుకున్నాం కదా, క్రమంగా దమం నుంచి శమాన్ని సాధించాలి. అంటే ఇందులో జీలకర్ర మిరియాలు వేస్తారు కదా, జీలకర్ర శమం అనుకోవయ్యా, మిరియాలేమో దమం అనుకోవయ్యా, అదే అప్పడం అన్నాడు ఆయన. ఏదో పదార్థం వేసామనుకోండి, ఇది వేసు అనుకోవచ్చు కదా. ఉప్పు ఎలాగో కలుపుతారు, ఉపరతి అని ఎడి ఉప్పును కలిపి, ఉపరతి అనే ఉప్పు కలపరు. ఉప్పు లేకపోతే ఎంత అప్పడాల పిండి ఎంత బాగా చేసినా రుచిగా ఉండదు. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు ఎంతైనా సరే. అందుకని ఇందులో ఉపరతి అనే ఉప్పు ఆధ్యా అధ్యాత్మ జ్ఞానంలో జ్ఞానంలో ఎప్పుడు ఆ సాధనలో ఉపరతి. ఉపరతి అంటే రతి అంటే దానికి ప్రయత్నం చేయడం, రతి అంటే ఇంట్రెస్ట్ ఇంగ్లీష్లో, ఇంట్రెస్ట్తో ఆసక్తిగా ప్రయత్నం చేయడం. ఉపరతి అంటే ఆసక్తి తగ్గించుకుని విరమించుకోవడం, అక్కర్లేదులే, తిన్నది చాలు, అన్ని చేసినవి చాలు, అనుభవించినవి చాలు, ఎంతకాలం ఇది అని వెనక్కి రావడం ఉంది, ఇది ఉపరతి. ఇది మనం ఆత్మజ్ఞాన సాధనలో ఉపరతిని కలిపినట్టయితే క్రమంగా తగ్గిపోతాయి. సద్వాసన అని ఎడు ఇంగువను చేర్చి, ఇంగు వాసన కొంతమందికి గిడుతుంది, ఇది కొంతమందికి గిట్టదు. ఇంగు వేసేసారంటే బాబు తినలేకపోతున్నాం అంటారు. కొంతమంది ఏమంటే ఇంగు వేయకపోతే పచ్చడి రుచి ఉంది, పులుసు రుచి ఉంది అంటారు. అదే రుచి తెలిసిన వాళ్ళకి తెలుసున్నది. ఇంగు రుచి కోసం వాసన కోసం కాదండి, తెలిసిన వాడిని కాబట్టి చెబుతున్నా. మనకి వంట గురించి సమస్తము తెలుసు, కానీ ఎప్పుడూ వంట వండను నేను, ఎందుకంటే బాగా వండారని అప్పగించేస్తారేమో అని భయం. పరిజ్ఞానం బాగా ఉంది, ఎప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళను, పెడితే బాధ్యత అప్పగించేస్తే ప్రమాదం కదా ఉన్న పనులతోటి. అందుకని కానీ శాస్త్రం మొత్తం తెలుసు. ఇంగువ ఏమిటంటే లోపల క్రిమి సంహారిణి. పచ్చళ్ళలో పులుసులో ఇంగు వేసుకుంటే కొన్ని రకాల కూరలో కొంచెం ఏదో ఘాటుగానో వాసనగానో ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళేది యాంటీబయాటిక్, క్రిమి సంహారం చేస్తుంది. తిన్న పదార్థం అరుగుతుంది వెంటనే. అలాగే ఇక్కడ అది నిజానికి ఇంగువ వాసన కొందరికి నచ్చదు కాబట్టి చెడ్డ వాసన అనుకోకండి, సద్వాసన అని ఏడు ఇంగువను చేర్చి. వాసనలు మనస్సులో ఉండకూడదు అంటారు, అన్ని వాసనలు ఉండకూడదు కాదు. ఒక అధ్యా ప్రవచనం జరుగుతోంది, వినాలనేది కూడా కోరికే కాదు, ఉండొచ్చు, లేకపోతే ఎలా జరుగుతుంది?